యేసు రక్తమే జయము జయము రా.
కర్ణాటకలో ఒక మీటింగ్ అండి. మీటింగ్ అయితే సరే, అక్కడ మార్కు గారు అని ఒక ఆయన మీటింగ్లు ఏర్పాటు చేసుకున్నాడు. మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటే ఆ ముందు వాల్ పోస్టర్లు వేస్తున్నారు. అంతలో అక్కడి నుంచి ఒక కబురు వచ్చింది. ఏమొచ్చిందంటే, ఏమండి ఏసన్ గారండి, కర్ణాటకలో ఈ ప్రాంతంలో మీటింగ్లు పెడితే గొడవలు రేపుతాం, మీటింగ్లు జరగకూడదని మీటింగ్లు జరగకూడదని గోల్ చేస్తున్నారండి అట్లాగని. అన్నేం పట్టించుకోలేదండి. సరే, మేము మీటింగ్లకు వెళ్తున్నాం. అంతలో ఆ మార్కు గారు అని ఆయన మీటింగ్లు పెట్టించుకున్న ఆయన వచ్చాడండి. అప్పుడు శారదా కాలనీలో ఉన్నామండి. అది తొంభై ఎనిమిది, తొంభై ఏడు, తొంభై ఎనిమిది అనుకుంటానండి, నాకు సరిగ్గా గుర్తులేదు సంవత్సరం. తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరాల్లో. అప్పుడు ఆ మార్కు గారు వచ్చి ఏసన్న గారిని అడిగాడు, అన్నయ్య మరి మీటింగులు కొన్ని వాల్ పోస్టులు వేసేసాం, వాల్ పోస్టులు వేసిన తర్వాత కొంత దుండగులు వచ్చి మరి బెదిరింపు ఉత్తరాలు రాస్తున్నారు, పాంప్లెట్లు పంచుతున్నారు. ఏసన్న గారు ఈ ప్రాంతానికి వస్తే ఏసన్న గారు కనుక మీటింగ్లు పెడితే మేము బాంబులు వేస్తాం, చంపేస్తాం అని గొడవ చేస్తున్నారు, మరి ఏంటి అన్నాడు. అప్పుడు ఏసన్న గారు ఒక మాట చెప్పాడండి. ఏం చెప్పాడు? బ్రదరు, నేను ప్రార్థన చేసి నీకు తారీఖులు ఇచ్చా, డేట్లు ఇచ్చా, పెట్టుకునే ధైర్యం నీకుంటే రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆమేన్. మరి వాళ్ళు చంపేస్తారట, చంపేస్తారట, అది బాంబులే, అవన్నీ తర్వాత సంగతి, బాంబులు వేసే సంగతి, చంపేసే సంగతి, ఇవన్నీ తర్వాత సంగతి. నేను ప్రార్థన చేసి ఇది దేవుని కార్యము, ఇది దేవుని చిత్తము అని గుర్తించి నీకు డేట్లు ఇచ్చాను, అంతే. ఇక నాకు తెలిసింది, ఇంకా వేరే వేరే అనర్థాలు నాకు తెలీదు, వేరే వేరే ఆప్షన్స్ నాకు లేవు. నేను ప్రార్థన చేసి దేవుని చిత్తమని గ్రహించి ఇది దేవుని కార్యమని నీకు డేట్లు ఇచ్చాను, పెట్టుకునే ధైర్యం నీకుంటే రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. సరే, ఆయన వెళ్ళిపోయాడు. అక్కడ పోలీసు వాళ్ళు ఏం చెప్పారంటే, పబ్లిక్ మీటింగ్ పెట్టద్దు, దుండగులు విజృంభిస్తున్నారు, మీరు ఏదైనా హాల్లో ఏర్పాటు చేసుకోండి. అట్లా అంటే ఏమంటే హాల్ మాకు సరిపోదండి అని చెప్పారనుకోండి, సరే అయిపోయింది. వాళ్ళు పోలీసు వాళ్ళు అన్నారు, మీరు చర్చిలో ఏదైనా హాల్లో పెట్టుకుంటే మేము సెక్యూరిటీ ఇస్తాం, అలాగే చేసుకోమన్నారు. ఒక ఒక చర్చి, పెద్ద చర్చి ఉంటే ఆ చర్చిలో ఏర్పాటు చేశారండి. సరే, ఇక ఆ డేట్ వస్తుంది, ఆ రోజు మీటింగ్కి వెళ్ళాలండి. సందర్భంగా చెప్తున్నాను ఈ మాట నేను మీతో. సరే, ఇక అన్న ఆ రోజు మీటింగ్లకి బయలుదేరుతున్నాడు. అప్పుడు కర్ణాటకకి మన వ్యాన్ వెళ్ళడానికి లేదు, ట్రైన్లో వెళ్ళాలి. వెళ్తుంటే అప్పుడు మేరక్క గారు వచ్చి, ఎందుకన్నా రిస్కులుగా ఉన్నప్పుడు మానుకొని ఇంకొకసారి పెట్టుకోకపోయారా అట్లా అంటే అన్న అన్నాడు, ఏమ్మా వాళ్ళకి భయపడి మీటింగ్ ఆపుకోమంటావా అట్లంటే అక్కగారు అన్నారు, చిచి అట్లా కాదన్నా, ఎందుకు ఆ మూర్ఖమైన ప్రజలతో తర్వాత ఎప్పుడైనా పెట్టుకోవచ్చు కదంటే, నేను ప్రార్థన చేసి డేట్లు ఇచ్చానమ్మా, అప్పుడు దేవుని దేవుని కార్యం నమ్మొద్దంటావా అట్లంటే, అట్లా కాదన్నా వెళ్ళండి అని అక్క కూడా పురుకొల్పారు. Okay right. ఆ రోజు శారదా కాలనీలో అక్క అన్న మాట్లాడుకుంటున్నారు మిగతా విషయాలు ప్రోగ్రాం గురించి. అప్పుడు అక్క అన్నారు, సరే వెళ్తే వెళ్ళారన్నా ఒక్కరే వెళ్ళొద్దు, తోడుగా ఎవరైనా తీసుకుని వెళ్ళండి అట్లంటే అన్న అన్నారు, నాకెందుకమ్మా తోడు, నాకెందుకు అంటే, నీకు కాదులే అన్న సూట్ కేసుకి అని చెప్పింది అక్క. ఆ సూట్ కేసు కేసు పట్టుకోవాలి కదా మీ బట్టలు, దానికన్నా తీసుకెళ్ళాను ఒకరిని, ఎందుకంటే ఇంకా అన్న సంగతి మీకు తెలుసు కదండి, నాకు తోడు ఎందుకు అంటుంటే అక్క అన్నారు, తోడు కనుక కాదులే అన్న ఒకరిని తీసుకెళ్ళి. మూలుగా నక్క మీద మూడు తునాలు కాయబడిందంటే పెద్దలు సామెత అండి. అదే సమయానికి మెసలోకి వెళ్ళి భోజనం చేసి నేను వెళ్తున్నా దారిన. వెంటనే అన్న నన్ను చూసి, ఒరే ఇట్రా మీటింగ్కి వెళదాం, రెడీ ఇప్పుడు రాపో, సూట్ కేసు తీసుకురాపో నీది అన్నాడు. నాకు మొదలే ఆ విషయాలన్నీ తెలుసుకొని ఉన్నానండి ముందుగానే. ఎందుకు వచ్చిన గొడవ, బతుకుందామా అంటే అన్నని ఎక్కడికైనా అడిగే సీన్ ఉందా మనకు? ఏం చేయాలి? అక్కని అడిగింది, అక్క ఎక్కడికంటే అక్క కర్ణాటకయ్యా పోతారా పో అనింది. సత్యాన్ రా బాబు, నేనే దొరికాను కదండ్రా, ఆ మెసలో కూర్చుని ఇంకొక ముద్ద తింటే ఆలస్యం ఉండదేవో అనుకున్నాను. ఓకే దేవుని చిత్తం. ప్రియులారా, అన్న నేను ఇద్దరం బయలుదేరి వెళ్ళాం. సరే బళ్ళారిలో దిగి బళ్ళారి నుంచి బస్సులో మరలా మేము చిత్రదుర్గ అనే ప్రాంతానికి వెళ్ళాము. అక్కడి నుంచి వేరే బస్సు మారాలండి. అప్పటికే కొంచెం ముమ్మరంగా ఉందండి అక్కడ పరిస్థితి. ఏసన్న గారు దొరికితే కొట్టాలని ఏదో వాళ్ళ పిచ్చి ఆలోచనలేండి. వాళ్ళు వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా గొడవలు గొడవలుగా ఉంది. మీటింగ్లు ఎలా జరుగుతాయని ప్రజలంతా ఆసక్తిగా చూస్తున్నారు. అట్లాంటి పరిస్థితి ముమ్మరంగా ఉంది. మేమేం బయలుదేరిపోయాం. ఇక చిత్రదుర్గ అనే ప్రాంతంలో దిగి ఆ ఊరు వెళ్ళడానికి వేరే బస్సు ఎక్కాలండి. అప్పుడు అన్న అన్నాడు, రే నీకు ఆకలేస్తుందా అన్నాడండి. ఆకలేస్తుందని ఎట్ట చెప్తామండి? మౌనంగా నిలబడ్డాను. రే నిన్నే అడిగేది ఆకలేస్తుందా అని. అట్ట అడిగితే చెప్పకుండా ఎట్టుంటామండి? వేస్తుందని చెప్పారండి. అప్పుడు అన్న అన్నాడు, నాకు కూడా ఆకలేస్తుంది, ఇద్దరు వెళ్ళి భోజనం చేసేద్దాం పదాన్ని. అక్కడ పక్కనే బస్ స్టాండ్లో ఒక హోటల్ ఉంటే ఆ హోటల్కి వెళ్ళి ఇద్దరం భోజనం చేసామండి. భోజనం చేసిన తర్వాత అన్న బిల్లు కడుతున్నాడు. నేను సూట్ కేసులు రెండు తీసుకొని ఆ బస్ స్టాండ్లో ఆ బస్సుల దగ్గరికి వెళ్ళాను. అక్కడికి అంతలో అన్న బిల్లు కట్టి డబ్బులు లెక్క పెట్టుకుంటూ వస్తున్నాడండి. ఇక్కడ స్వాతంత్ర ఫేస్లో ఎవరు రాని అన్న అడిగాడు ఆమెని, అమ్మా ఎవరమ్మా నువ్వు ఇక్కడ ఉన్నావేంటమ్మా అట్లంటే ఆ ఆ అమ్మాయి అనింది, యవనస్తురాలండి, ఇద్దరు చిన్న పిల్లలు ఆమెకి. ఆమె ఇద్దరిని చేతులు పట్టుకుని అనింది, అన్నయ్య మాది మంగళగిరి అన్నయ్య, మన చర్చి వెనకెళ్ళని అన్నయ్య మాది, నన్ను ఎక్కడిచ్చారు అన్నయ్య? ఎక్కడిచ్చారమ్మా అంటే ఆ మీటింగ్ జరిగే ఊర్లోనేనండి. అప్పుడు ఆమె అనింది, అన్నయ్య మరి ఇక్కడ అంతా గోల గోల చేస్తున్నారు, మీరు ఎందుకు వచ్చారు అన్నయ్య? అది అన్నయ్య ఏదంటే, ఆ సర్లే దాని సంగతి పక్కన పెట్టుకుని నిన్ను ఇక్కడికి ఎన్ని సంవత్సరాలు అయింది ఏంటి అన్న అన్ని ఆనవాళ్ళు అడిగాడు అన్న. ఆమె కూడా చెప్పింది, సరే మంచిది కదా అని చెప్పి ఆమె కూడా బస్సు ఎక్కింది. మాతో కూడా వచ్చి బస్ స్టాండ్ దిగాం. బస్ స్టాండ్ దగ్గర నుంచి ఇప్పుడు మేము మీటింగ్ స్థలానికి వెళ్ళాలి. విచిత్రమైన సంగతి అండి, మీటింగ్ స్థలానికి వెళ్ళాలి కదా. ఇక అప్పుడు అన్న అన్నాడు, మరి ఇప్పుడు దాకా మనతో కలిసి వచ్చింది కదా ఆ అమ్మ, పాప మా బిడ్డ బిడ్డలు తీసుకొని ఆ అమ్మని వెళ్ళిపోమ్మ అంటే బాగోదు, ఒక ఆటో మాట్లాడు, అందరం ఒకే ఆటోలో వెళ్దాం, ఆమె కూడా ఆ మీటింగ్ జరిగే ఆ ముందుకు వెళ్ళాలి ఆమె, మనం అక్కడ దిగేద్దాం, ఆ అమ్మ వెళ్ళిపోద్ది అట్లంటే ఒక ఆటో మాట్లాడినానండి. ఇక పెద్ద ఆటో, ఇక ఆటోలో కూర్చున్నాం. నేను అన్న మూల అటువైపు మూల కూర్చున్నాడు, ఆ తర్వాత నేను కూర్చున్నాను, ఆ తర్వాత ఆమె కూర్చుంది, తర్వాత ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిని ఒకరినేమో చిన్న పిల్లడినేమో ఆమె ఎత్తుకుంది, ఇంకొక పిల్లడు ఉన్నాడు కొంచెం పెద్దోడు, వాడిని అన్న కాళ్ళ మీద అట్లా కూర్చోబెట్టుకున్నాడు. ఇక ఆటో సాగిందండి. పిల్లరా అక్కడ పరిస్థితి అంటే నేను మాటలతో చెప్పేది కదా, నేను వాళ్ళు పిచ్చి ఆలోచనలు ఏదేదో చేయాలని ఉన్నారండి. అంతలో ఒక మలుపు దగ్గరికి వెళ్ళింది ఆటో. ఆటో వెళ్ళగానే కుర్రోళ్ళంతానండి, పోకిరి కుర్రోళ్ళండి, ఈ జెండాలు కట్టుకుని ఉన్నారు ఈ నెత్తికంతా, పోకిరి కుర్రోళ్ళు. ఆబ్రా అట్లని ఆటో దగ్గరికి వచ్చారండి. వస్తే ఆటో ఆపి ఆపి ఆటో డ్రైవర్ని అడిగారు, ఎక్కడికి రా, ఎక్కడికి వెళ్తున్నావు అట్లంటే ఆయన చెప్పాడు, ఏది ఆ మీటింగ్ దాటిన ఏరియాలో ఆ ఉంది కదా, ఆ ఏరియా పేరు చెప్పాడు ఆ ఆటో వాడు. మీటింగ్ ప్లేస్ సంగతి చెప్పలేదు. ఆహా అక్కడికా అని తొంగి చూశాడు ఒకడు. తొంగి చూసి అంటాడు, రే వాడు కాదురా, వాడికి పెళ్లి కాలేదురా, వాడు ఒక్కడిగా వస్తాడురా, ఇది ఫ్యామిలీ రా అన్నాడండి. ఆటోలో తొంగి చూసి వాడు ఒక్కడే వస్తాడు రా, వాడికి పెళ్లి కాలేదురా, ఇది ఫ్యామిలీ రా అంటే ఆ గోడ మీద కూర్చొని ఉన్నారండి పోకురు కుర్రోళ్ళు అంత. వాళ్ళు అన్నారు, ఏ వదిలేరా, పోనీరా పోనీరా, ఫ్యామిలీని ముట్టుకోక పోనీ పోనీ అన్నాడు. ఏసన్ గారు అన్నాడు, రైట్ రైట్ అన్నాడు అండి. మీరు సపోర్ట్లు కొట్టారు కానీ నా గుండె నా గుండెలో లేదు ఆ రోజు. ప్రభు ఆ స్తోత్రం ఆయన బతికించారు. విచిత్రమైన సంగతి చెప్పనా, వాళ్ళు పాపం మేము వెళ్ళిపోయి ఆ చర్చిలో మీటింగ్ జరుగుతూ ఉందా, వాళ్ళు ఇంకా పాపం ఒంటరిగా వస్తాడు ఏసన్ గారు అని అక్కడే ఉన్నారు వాళ్ళు. ఆ మీటింగ్లోనే ఆ పాట పగలు కూర్చొని ఖాళీగా ఉంటే అన్న ఆ పాట రాసి, ఇంతగా నన్ను ప్రేమించినది నిరూపము నాలో రూపించుటక ఇది ఏ నా ఎడ నీకున్న నిత్య సంకల్పమా, నా ఎడ నీకున్న. ఆ పగలు అక్కడ కూర్చొని పాట రాద్దాం అట్లా అంటే ఓకే అని ఆ రోజు కూర్చొని ఆ మీటింగ్లో అక్కడ రాసిన పాట అండి అది. ప్రియులరా, ఉద్రిక్తాల మధ్య ఉద్రిక్తాల మధ్య ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితుల్లో ఆ రోజు ఆ మీటింగుల్లో మాట్లాడుతుంటే నేను సాక్షిగా చెప్తున్నాను, నా తండ్రిని గురించి ఇంకా కృతజ్ఞత పూర్వకంగా మాట్లాడుతున్నాను. అన్న ఆ వేదిక మీద నిలబడి వాక్యం చెప్తుంటే కళ్ళు తెరిచి ఆయన చూడలేకపోయారండి. అగ్ని అభిషేకం అలాగ కుమ్మరించాడు ప్రభు. అవునండి, అగ్ని అభిషేకం అలా కుమ్మరించాడు. చుట్టూ పోలీసు వాళ్ళు నిల్చొని, చుట్టూ గ్రౌండ్ చుట్టూ పోలీసు వాళ్ళు నిల్చొని ఉన్నారు. మీటింగ్ జరుగుతుంది. ఏమైనా జంకుతాడా అలాగా అంటే కాదండి, అగ్ని కణములు కురిసినట్లుగా దైవ వాక్కు వివరించబడింది. అగ్ని వాక్కు హృదయాల్లోకి వెళ్ళినట్లుగా ప్రజలు పశ్చాత్తాప్తులయ్యారు. ప్రియులారా, ఈ మాట నేను ఎందుకు మీతో చెప్తున్నాను అనంటే, దేవుని చిత్తానికి నువ్వు గనక శిరస్సు వంచి ఇది యెహోవా వలన జరిగిన కార్యం అవునని గాని కాదని గాని మేము చెప్పజాలము. ఏమ్మా, ఒకవేళ మరణమే ఎదురు చూస్తుందా? శ్రమలే ఉన్నాయా? ఇబ్బందులే ఉన్నాయా? కరువులే ఉన్నాయా? వస్త్రహీనత ఉందా? నిందలున్నాయా? అవమానాలు ఉన్నాయా? ఏమున్నప్పటికీ ఇది దేవుని కార్యమే అయితే నేను వెళ్తాను, అక్కడ నాకు జయమే కలుగుతుంది, స్తోత్రం కలుగునుగాక. అక్కడ నాకు విజయమే కలుగుతుంది. హల్లెలూయా! నా దేవుడు నన్ను చేపట్టుకుని నడిపిస్తాడు, నేను వెళ్తాను. ఆ రోజు దైవజనులు లేసన్ గారు దేవుని చిత్తాన్ని ఎరిగి మరి తెగించి ముందుకు వెళ్ళకపోతే కర్ణాటకలో ఈ రోజు అన్ని సంఘాలు ఉండేవి కావు. అవునండి.